హాయ్ అండి, చూస్తున్నారు కదా, ఇది జీరో పాయింట్ సిక్స్ అండి మేత. ఇప్పుడు మన దగ్గర ఈ చూస్తున్న పిల్లలు వచ్చేసరికి ఇవి అంగుళం, అంగుళంన్నర, అర అంగుళంలో పిల్లలు కూడా ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఫీడ్ ఎంత చక్కగా తింటున్నాయి ఇవి. మన దగ్గర ఎంత చిన్న సైజు నుంచే ఫీడ్ కన్వర్ట్ చేస్తాం అనేది తెలియడం కోసం అనేది ప్రతి వీడియో అప్లోడ్ చేయడం జరిగిద్దండి. ముందుగా మన వీడియో చూస్తూ మన వీడియోకి సపోర్ట్ చేస్తున్న, మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thanks అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే షేర్ చేయండి. చూస్తున్నారు కదా, మనం ఏదైనా సరే క్వాలిటీగా మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి. ఇలా మంచిగా వీటిని ఫీడ్ కన్వర్ట్ చేసి మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్దండి.
కొంచెం దగ్గరికి వెళ్ళు.
మన దగ్గర ప్రజెంట్ అయితే చూడండి, ఇప్పుడు మన దగ్గర చూడండి ప్రతిదీ కూడా చక్కగా మేత తింటాయండి. ఇలాగా చూస్తున్నారు కదా, ప్రజెంట్ మన దగ్గర అయితే ఇప్పుడు మన దగ్గర వన్ ఇంచ్ కాడ నుంచి three four two inches available ఉన్నాయండి.
హ్యాపీనా?
చూస్తున్నారు కదా, పిల్లలైతే క్వాలిటీగా మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్ది. మీకైతే ఎవరన్నా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి.
Daddy, Daddy, Bum, Bum,
చూస్తున్నారు కదండి, మంచి పిల్లలు అయితే ఇవ్వడం జరిగిద్ది.
Bum.